జై సముద్ర మహారమణ గోవిందు గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ బాబు శ్రీరామ రామ రామ. అదే పరమటపై దేశమున్నది పాలకొండ పురమో బాబు. పాలకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి బాబు. ఆ చిన్నాగిరెడ్డి పేరు చెప్పిన పాలకొండలోనా బాబు. బాబు. మంత్రశేఖర, మాది అంటే పర్యాటక దేశము కర్ణాటక రాజ్యమున పాలకొండ అనుకుంటున్నాం కలదు నాయన.
అమ్మా వరుణక దేశము కర్ణాటక రాజ్యమున పాదగుడు పురిపట్టణమమ్మ
అట్టి పాలకొండ పరిపాలిస్తున్నటువంటి అట్టి చిన్నాగిరెడ్డి నాయన.
పరిపాలన చేసినట్టి చిన్నాగిరెడ్డి.
అట్టి చిన్నాగిరెడ్డి పేరు చెప్పిన
చిన్నాగిరెడ్డి పేరు చెప్పగా
నెలకు 3 వర్షంలో యొక్క నేల కొలుసు బాబు మంత్రశేఖర.
నెలకు 3 వర్షములు నేల గుర్తును.
మాకు ఇదే కాదు నాయన, ఎప్పుడు చూసినా ఏ వేళ చూసినా
ఆహా, ఎప్పుడు చూసినా ఏ వేళ చూసినా ఎక్కినా ధనమే చూసినా ధనమే.
ఎక్కిన ఎక్కి తొక్కినా తరగదు మాకు ధాన్యములు కదా.
అవును తల్లి, అవునమ్మా.
అదిగో మాకు ఏలటానికి రాజ్యము ఎక్కడ బంగారు తగుటు రామలక్ష్మణ కథనాలు సిరి సంపదలు భోగ భాగ్యములు పాడి పంటలు రొక్క రోజము వెండి బంగారు వజ్రాలు వైడూర్యాలు నీల గోమేదిక పుష్ప పుష్ప నీ మాకు ముయ్య పుష్ప
వేళదానికి రాజ్యము ఎప్పుడు బంగారు తగుతూ రాములతము కన్ననాలు సిరి సంపదలు భోగ భాగ్యములు పాడి పంటలు రొక్క రోజ్యము వెండి బంగారు వజ్రాలు వైడూర్యాలు నీల గోమేదిక పుస్తక పుస్తక
అది కాదు నైనా పుష్ప
పుస్తక
పుష్ప. చిన్న చెప్తే నీకు తిరగదా?
పొరపాటు కూడా ఇక్కడ కొట్టద్దు,
ఒరే నీకు చిన్న చెప్తే తిరగదు, గట్టి చెప్తా నాయనా.
తిరగదు. చెప్పు పుస్తక
పుష్ప ఒరే సాకు పావతి బాబు కింద
ఏ పక్కమా? కింద సాకు పావ తీస్తే
పుష్ప ఆ మాట వద్దు. ఏమి ఏమది చెప్పు నా బిడ్డ.
ఇవన్నీ నాకు తెరవు. ఒకే మాట చెప్పేస్తా అంటే ఇంకా ఇవన్నీ ఎందుకు చెప్పాలా?
ఎందుకు చెప్పాలా?
ఉమా, మన ఆటలాడు ఉన్నాయా మనకే తెలియదు.
ఏమైనా మాతమయ్యా ఏంటివయ్యా? మన ఆస్తులు,
మన ఆటలో,
మన ఆస్తులు
మన ఆటోలో
నైనా ఆస్తులు బాబు.
ఆటలమ్మా.
నాగమయ్యా, ఆస్తులంటే మన భూములు.
ఆటలంటే మన భూములంట్రా.
ఏంద్రా ఆస్తులంటే మన భూములు, మన భూములంటే మన జమీనా.
ఓ మన జమీనా ఎక్కడుందో ఎవరికి తెలియదు.
ఎక్కడుందో మనకు తెలియదు బాబు. వాళ్ళతో మనకేం పడింది నాయనా?
అన్నీ మన పొద్దు మీద చేసుకుంటానికి ఇల్లే.
వీళ్ళే అతి ధర్మ పాలించినటువంటి చిన్నాగిరెడ్డి బాబు.
ధర్మపాలన చేసినట్టు చిన్నాగిరెడ్డి
పాక నాటకంలో పుట్టి ఉన్నాడు నాయన పాలుగాడి రెడ్డి.
పాకనాట పొలంలో పుట్టాడు పాలగారి రెడ్డి,
మీ అప్పకు పాలు గారవు, పాలే గాడి రెడ్డి.
పాలేగాడి రెడ్డి భార్యకు
అట్టి చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరులో నిత్య తాలకిస్తావా నాయన మత శేఖర?
చెప్పండి మా.
ఆహా గోవింద గోవింద అట్ట చిన్నాగిరెడ్డి భార్య గలదే శీలమ్మ కొండమ్మను నేను హరివాస్తురాలు నా బాబు. నాగిరెడ్డికి ముద్దుల భార్యను నేను హరిభక్తురాలే తల్లి. గోవింద పాలకొండకే పట్టపురాణిని పరమాపతి వరద అయ్యో దేవి కొండమ్మను బాబు. మతశేఖర అట్ట చిన్నాగడి భార్య అయినా నా పేరు శీలమ్మ కొండమ్మ దేవి అంటారు బాబు.
అమ్మా భార్యకు చాలా సంతోషం తల్లి.
ఏకులేసి తెల్లవారినా
వేగులేచి తెల్లవారినా
మేము ఎప్పుడు కానీ శ్రీరాముని మీద నియమానం నాయన మతశేఖర.
అమ్మా పరమాత్మని నమ్మిన వారు ఎప్పటికీ చెడిపారని పెద్దవారు చెప్తా ఉంటారు. అప్పుడు అప్పుడు మళ్ళీ ఇంకా
ఎప్పుడు చూస్తున్నా ఏ వేళ చూస్తున్నా మా యొక్క పాలకొండారు పట్టణంలోన పాల పొగ పొగతనే ఉంటుంది బాబు మతశేఖర.
అవును తల్లి, ఆ కపిల దేవుడు గణమదలేటి వెంకటరమణ స్వామి పాండురంగ స్వామి కూడా వారందుకు వారే వచ్చి మీకు ఎంత కావాలంటే వైభవంగా ఇచ్చినారమ్మా.
అవును అవును వచ్చి మాకేం ఇచ్చి ఉన్నారు బాబు.
అవును తల్లి.
అయినా సరే నా యొక్క పల్లె ఇప్పుడు తెలిపి ఉన్నాను కదా, ఈ యొక్క దేవసభను పిలవనప్పుడు వారు ఎవరు బాబు?
అమ్మా నిన్ను పిలిపించిన వారు ఎవరనగా నీ భర్త చిన్నారెడ్డి ఆజ్ఞాపించాడమ్మా.
ఎవరు నాయనా? ఏమీ మా రెడ్డి చెప్పున్నాడా?
అవును తల్లి, తొందరగా పోయి అర్జెంటుగా పిలుచుకున్నారా నా కొడక.
అయినా సరే అవులే నిన్ను అయినా సరే మా రెడ్డి వద్దకు అతి తొందరగా పదామ నాయన మతశేఖర.
పదాం తల్లి.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. మాటలు వాళ్ళకించనే శీలమ కొండమ్మ ఈ వేళలోన ఓ గోవింద నారాయణమంట తల్లి గోదారి పరమాపతి వారాస గోవిందా. నారాయణ. మంత్రశేఖర, అదిగో మా రెడ్డి ఉండే అధ్యాయం వచ్చి ఉన్నాం నాయన.
అమ్మా ఓ నాయన, ఓమ్మా, అప్ప కూర్చుంటే కొలువు తావుడు ఇదేనా?
మంత్రశేఖర, ఏం నాయనా? ఏం బాబు? ఇదే నాయనా.
అబ్బా ఏముందమ్మా, శామీని పల్లె చూడు, సిద్ధని పల్లెపులు చూడు, చీరేళ్ళ పల్లెపులు చూడు, భగవంతుడు విఘ్నేశ్వరుడు కూడా వచ్చేసినాడమ్మా ఆ పని చూసేదానికి.
ఏమి చిత్రం చూడు బాబు, చూడు నాయనా కదా విఘ్న వినాయక స్వామి. అవును బాబు,
అప్ప ఆ దర్బార్ సీన్ చూడు, ఆ పువ్వు సింగలైతే చూడు.
అవును కదా. పోస్ట్లో మాట మాటకు అపస్వరమే. అది కాదురా నేను చెప్పేది. నువ్వు నేను నీకు తల్లి లాంటి దాన్ని కదా, నీవు నాకు బిడ్డ లాంటి వాడు.
అవునమ్మా.
తల్లి దగ్గర పిల్ల చేష్టలు ఎప్పుడు కూడా చేయకూడదు నాయనా.
ఓమా, నువ్వు తల్లి, నేను బిడ్డ.
ఏమి? నేను తల్లి, నువ్వే నా బిడ్డ, అంతే.
అంతేమా.
కాబట్టి ఈ అద్దాల మెడలో అట్ల మారేడుకు శ్లోకులు సాడులు నా పతి చిన్నారెడ్డి వారు ఎక్కడున్నాడో ఒక్కసారి చూపించిన ఆయన.
మేడలు కొలువుతావుడిలో నా పదైన చిన్నారెడ్డి అమ్మా ఎక్కడున్నాడో
అవును బాబు, ఒక్కసారి చూపించిన ఆయన.
నేను చూపించను.
ఎలా?